యా కుక్షి వివరే కృత్వా స్వయం రక్షతి సర్వతః నమామి జననీం దేవీం పరాం ప్రకృతి రూపిణీం కృచ్ఛేణ మహతా దేవ్యా ధారితోహం యథోదరే తత్ప్రసాదాత్ జగదృష్టం మాతుర్నిత్యం నమోస్తుతే. పృథివ్యా యాని తీర్థాని సాగరాదీని సర్వతః వసంతి యత్ర తాం నౌమి మాతరం భూతిహేతవే. మాతృదేవో భవ. ఇప్పుడు మనము ఫిబ్రవరి నెల రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో గోచార ఫలితాలు ద్వాదశ రాశి వారికి ఎలా ఉన్నాయో తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. కర్కాటక రాశి వారికి ఫిబ్రవరి నెల రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో ఏ విధమైనటువంటి గోచార ఫలితాలు లభిస్తున్నాయి అనేది చూద్దాము. ఇక్కడ కర్కాటక రాశి వారికి ద్వితీయ స్థానంలో కేతుగ్రహ సంచారం. ద్వితీయ స్థానంలో గోచార రీత్యా కేతు శుభప్రదమైన ఫలితములను ఇవ్వజాలడు. ఈ డబ్బులకి ఇబ్బంది వస్తుంది, ధనానికి ఇబ్బంది పడతాము, అలాగే మాటలో కఠినత్వం పెరుగుతుంది. ఇది చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి. ఎందుకంటే మాటలో కఠినత్వం పెరిగినప్పుడు మంచివాళ్ళు, మిత్రులు అయిన వాళ్ళు కూడా కొంచెం మరి దూరం అయిపోతూ ఉంటారు. ఈ విధమైన పరిస్థితి ఉంటుంది. కుటుంబంలో కూడా ఆహ్లాదకరమైనటువంటి పరిస్థితులు కనిపించవు. ఈ విధమైన ఫలితాలన్నీ ద్వితీయ స్థానంలో కేతు ఇస్తూ ఉన్నారు. అక్కడి నుంచి ఇక్కడ ఈ కర్కాటక రాశి వారికి చతుర్ సప్తమ స్థానంలో శుక్రగ్రహం ఒక ఐదు రోజులు, అలాగే తదుపరి అష్టమ స్థానంలో ఈ శుక్రుడు ఇరవై మూడు రోజులు సంచారం చేస్తూ ఉన్నారు. ఇక్కడ శుక్రుడు ఏడవ స్థానంలోను ఏడవ స్థానంలో మాత్రం అనుకూలమైన ఫలితాలు ఇవ్వరండి ఐదు రోజులు మాత్రం. అంటే భార్యాభర్తల మధ్యన మాట మాట పెరగటము, అలాగే జాయింట్ వ్యాపారం చేసుకునేటటువంటి వారి మధ్యలో కూడా కొంత భేదాభిప్రాయాలు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. భేదాభిప్రాయాలు ఎప్పుడూ కూడా సత్ఫలితాలు ఇవ్వండి, అది గమనించుకోండి. ఇక్కడ తదుపరి ఐదు రోజుల తర్వాత ఇరవై మూడు రోజుల పాటు శుక్రుడు మీకు అష్టమ స్థానంలో అష్టమ స్థానంలో మంచి ఫలితాలు ఇస్తారు. ఆయన కూడా ఇంట్లో వారందరికీ కొంచెం ఆరోగ్యం బాగుంటుంది, హఠాత్తుగా ధన లాభాలు వచ్చే అవకాశం ఉంటాయి. అప్పటి వరకు మీకు శత్రువులుగా ఉన్నటువంటి వాళ్ళు కూడా మిత్రులుగా మారేటువంటి అవకాశం ఉంటుంది. పరా ఇట్లా మళ్ళా మీకు సన్మానం జరిగేటువంటి అవకాశం ఉంటుంది. మమ్మల్ని మె పది మంది మెచ్చుకునే విధంగా ఉంటుంది ఆ ఇరవై ఈ మూడు రోజులు శుక్రుని యొక్క సంచారం అష్టమ స్థానంలో. ఇకపోతే రవి యొక్క సంచారం తీసుకున్నట్టయితే సప్తమ స్థానంలో పదమూడు రోజులు, అష్టమ స్థానంలో పదిహేను రోజులు సంచారం చేస్తున్నారు. ఈ ఏడు ఎనిమిది స్థానాలు రెండిట్లోనూ కూడా రవి శుభప్రదమైన ఫలితములను ఇవ్వజాలరు. ఏడవ స్థానంలో ఉన్నప్పుడు భార్యాభర్తల మధ్యన కొంచెం అభిప్రాయ భేదాలు, అలాగే జాయింట్ వ్యాపారం చేసే వారి మధ్యన కూడా భిన్నాభిప్రాయాలు, ఈ తద్వారా కొంచెం వ్యాపార వృత్తి వ్యాపారాల్లోనూ ఇటు కుటుంబంలో కొంచెం చికాకులు ఇవన్నీ ఏర్పడుతూ ఉంటాయి. ఇక కుజుని యొక్క సంచారం తీసుకున్నట్టయితే సప్తమ స్థానంలో ఇరవై మూడు రోజులు, తదుపరి అష్టమ స్థానంలో ఒక ఐదు రోజుల పాటు సంచారం చేస్తున్నారు. కుజుడు కూడా రెండు స్థానాలలోనూ శుభ ఫలితములు నింపజాలడు. ఏడో స్థానంలో ఉన్నప్పుడు భార్యాభర్తల మధ్యన, జాయింట్ వ్యాపార వస్తువుల మధ్యన, వ్యాపారం చేసేవారి మధ్యన భిన్నాభిప్రాయాలున్న ఎనిమిదో స్థానంలో మళ్ళీ ఐదు రోజులు ఉంటున్నారు. అక్కడికి వచ్చాక కొంచెం ఇంతకంటే కఠినమైనటువంటి ఇబ్బందులే మనం చూడాల్సి వస్తుంది. పెద్ద దుఃఖం రావటము ఐదు రోజులు మాత్రం కొంచెం ఎక్కువగానే ఇబ్బంది పెడతారండి కుజ భగవానుడు. ఇకపోతే బుధుడిని కనుక మనం తీసుకున్నట్టయితే ఏడవ స్థానంలో మనకి ఒక మూడు రోజుల పాటు, మిగతా ఇరవై ఐదు రోజుల పాటు ఆ ఎనిమిదవ స్థానంలోనూ సంచారం చేస్తున్నారు. ఇక్కడ మీరు మనం ఒకటి గమనించాలి. ఇక్కడ బుధుడు రెండు స్థానాలలోనూ కూడా, ఇక్కడ ఏడవ స్థానంలో ఉన్న మూడు రోజులు భార్యాభర్తల మధ్యన అనుకూలత, వ్యాపారంలో అనుకూలత, జాయింట్ వ్యాపారస్తుల మధ్యన మంచి అవగాహన ఇవన్నీ ఉంటాయి. అలాగే ఎనిమిదో స్థానంలోకి వచ్చిన తర్వాత కూడా ఆయన చాలా మంచి ఫలితాలు ఇస్తారు, మంచి సుఖాన్ని ఇస్తాడు. హఠాత్తుగా ధన లాభం వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. శత్రువుగా ఉన్న వాళ్ళు కూడా మిత్రులుగా మారుతూ ఉంటారు. ఈ విధమైనటువంటి కొన్ని చోట్ల మనకి అవమానం, మంచి పేరు రావటం, ఇవన్నీ కూడా మనకి బుధుడు అష్టమ స్థాన సంచారం వల్ల కలగజేస్తూ ఉన్నారు. ఇకపోతే రాహు అష్టమ స్థానంలో ఇది కొంచెం మనకి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి. స్వతహాగానే రాహుగ్రహం కొంచెం ఇబ్బంది కలిగించేటటువంటి గ్రహాలలో అది ఒకటి. ఆ అటువంటి ఆయన ఆయుస్థానమైనటువంటి అష్టమ స్థానంలో ఉండటం వల్ల కొంతమందికి కలత్ర పీడ, కొంతమంది బంధువుల్లో ఎవరికో ప్రాణాపాయం లాంటివి జరిగే అవకాశము, హఠాత్తుగా ధన నష్టం జరగటము, పరాభవాలు, అవమానాలు ఇవన్నీ కలగజేస్తాడు రాహు అష్టమ స్థానంలో ఉన్నప్పుడు. ఇకపోతే భాగ్యస్థానంలో శని భగవాన్ యొక్క సంచారం జరుగుతోందండి. ఇది కూడా ఏ మాత్రము వాంఛనీయము కాదు మనకి. ఆయన కూడా తొమ్మిదో స్థానంలో ఉన్నప్పుడు తండ్రి గారి ఆరోగ్యం మీద, అలాగే ఏదైనా గుళ్ళు గోపురాలకు వెళ్ళి ఏదైనా చేద్దామన్న అవకాశం కల్పించడం, ఇంటి దగ్గర మనశ్శాంతిగా ఉండనివ్వడం, తండ్రి గారి ఆరోగ్య విషయంలో మరీ ఇబ్బంది పెట్టేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ శని భగవానుడి గురించి కూడా మనం తప్పకుండా ఏదో ఒకటి చేసుకోవాలి. ఈ విధమైనటువంటి పరిస్థితి అంతా ఉంది కాబట్టి ఈ కర్కాటక రాశి వారికి తప్పకుండా మీరు ఏం చేయాలి అంటే రోజు ఒక రెండు మూడు నిమిషాలు ఖర్చు పెట్టి నవగ్రహాల చుట్టూ అదే నవగ్రహాలు ప్రార్థన చేసుకుంటూ ఖచ్చితంగా మీకు ఈ కష్టాల నుంచి గట్టెక్కించడానికైనా అన్నట్టుగా పదిహేనో తారీఖున మహాశివరాత్రి రావటము, ఐదో తారీఖున సంకష్టహర చతుర్థి రావటము, ఇవన్నీ కూడా మిమ్మల్ని ఈ బాధల నుంచి మిమ్మల్ని బయటపడేయడానికి అన్నట్టుగా వచ్చాయి. ఆ రెండు కూడా ఆచరించండి. అన్ని శుభాలు, సకల శుభాలు పొందండి. సకల దోషాలు నివృత్తి అవుతాయి, సకల శుభాలు పొందండి. శుభం భూయాత్. ఉపజాలరు.
ఈ విధమైన ఫలితాలన్నీ దానివల్ల వస్తుంది. అంటే ఈ నాలుగు గ్రహాలు శుక్ర, రవి, కుజ, బుధ ఎంతో కొంత ఏకాదశి స్థానంలో ఉండగా యోగిస్తున్నారు. ఏ స్థానంలోకి వెళ్ళి మధ్యలో వెళ్తున్నారు నెల మధ్యలో. కాబట్టి వీటినన్నింటినీ సంక్రమణం అనొచ్చు, తప్పేమీ లేదు. ఆ సంక్రమణం జరిగిన తర్వాత అంటే సెకండ్ హాఫ్ అంతా కూడా మనకి అను ప్రతికూలమైన ఫలితాలే ఉన్నాయి. ఇకపోతే రాహుగ్రహం ఇది నెల రోజుల నుంచి కూడా ఈ నెల రోజులు కూడా మొత్తం ఏ స్థానంలో ఉంటుంది. అది కూడా ధన వ్యయము, ధన నష్టం ఇవన్నీ కల్పిస్తుంది. మొత్తంగా మనం చెప్పుకోవాలి అన్నట్టయితే ఇందులో వీరికి అనుకూలమైన ఫలితాలు, పూర్తిగా అనుకూలమైన ఫలితాలు ఇచ్చేది ఒక కేతు గ్రహము, ఒక శుక్రగ్రహము. మిగతావి రవి, ఈ కుజ, బుధ ఇవన్నీ కొద్ది కొద్ది రోజులు మాత్రం మనకి ఏకాదశంలో ఫలితాలు ఇస్తుంది. పూర్తిగా నెలకి నెల ఇచ్చే పెద్ద గ్రహాలు తీసుకున్నట్టయితే శని, కేతు రెండు గ్రహాలు మాత్రం సుఫలితాలు ఇస్తూ ఉన్నాయి. కాబట్టి ఏం కంగారు పడకండి, దీనికి ఏం కంగారు పడాల్సిన పనే లేదు. ఇది గోచారం, ఇది దీని ఫలి ఇది మన జీవితం మీద దీని ప్రభావమే పది నుంచి పదిహేను. అదే నిష్ణాతులైన వాడు చెప్తే కథ చెప్పేదే అది కూడా ఎంతవరకు మరి దేవుడికే తెలియాలి. అంచేత మన మన వ్యక్తిగత జాతకమే ప్రధానం. దాన్ని బేస్ చేసుకుని దీనికి దీన్ని అనుసంధానం చేసుకోవాలి. అది మనకి ఇంచుమించుగా డెబ్బై పర్సెంట్ వరకు దాన్ని మనకి సూచిస్తుంది. మన జీవితం ఏ విధంగా వెళ్తుంది, ఏ ఆపద రాబోతుంది, ఏ సుఖం రాబోతుంది, యోగిస్తుందా యోగించదా అన్నీ కూడా మనకు తెలియజేసేది వ్యక్తిగత జాతకం. అది మాత్రం రాయించుకోండి, చెప్పించుకోవద్దండి. ఎవరన్నా చెప్తానంటే వద్దని చెప్పేసి రాయించుకోండి పుస్తకం మీద. అది మీరు చాలా కాలం పది సంవత్సరాలు, ఇరవై సంవత్సరాలు, ముప్పై సంవత్సరాలు కూడా పెట్టుకోవచ్చు. నిష్ణాతులైన వారు రాసిందాన్ని జరుగుతాయి. అంతే నోటితో చెప్తాను ఏంది, మీరు రెండు నెలలకో మూడు నెలలకో మీరు మర్చిపోతారు. మీరు వెళ్ళిన పది నిమిషాల లోపల నేను మర్చిపోతాను. నేనంటే నేనే కాదు, ఎవరైనా సరే. మరి ఎవరో వస్తుంటారో అది చెప్పాలి కదా, ఇది పెట్టుకుని కూర్చుంటే అవుతుందండి మరి. అంచేత date of birth, time of birth, place of birth అన్నీ ఉన్నప్పుడు జాతకం రాయించి పెట్టుకోండి. దాన్ని శుభ్రంగా బైండింగ్ చేసి పెట్టుకోండి. మీకు ఎంతకాలం కావాలంటే అంతకాలం దాన్ని పాడు చేసుకోకుండా జాగ్రత్తగా ఒక డాక్యుమెంట్ మీ ఇంటి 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 కాగితాలు ఎలా జాగ్రత్త పెట్టుకుంటారు, స్థలం జాగ్రత్త కాగితాలు ఎలా జాగ్రత్త పెట్టుకుంటారు, అట్లాగే దీన్ని కూడా పెట్టుకోండి. అది చాలా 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 ఇంకెంతకంటే చెప్పడానికి ఏం లేదు, చాలా ఉపయోగకారి. రేపు మర్నాడు రాసినవాడు ఉండకపోవచ్చు, మరో మరో పండితుడి దగ్గరికి వెళ్ళాం, కరెక్ట్గా రాసిన బ్రహ్మాండంగా ఉంది, ఇది ఎలా జరుగుతుందని ఆయనే చెప్పేస్తాడు. సరిగా రాసిందని సరిగా సరిగా రాసిందని మరొక సరి అని తెలుసుకున్న వారు ఈజీగా చెప్పగలుగుతారు. నాకు ఏం రాదు, ఆయనకి రాదు. ఓం నమ శివాయ, ఆయనకి రాదు, నాకు రాదు, రాసినోడికి రాదు, చదువుకున్నోడికి తెలియదు, మరి ఎవరి దగ్గరికి పెట్టుకుని ఆయనకి ఏం రాదు, ఇంకెంత ఇది చేసేది ఏమి ఉండదండి. ఇదో కాలక్షేప వ్యవహారం. శుభం.